ఏంటో అండి, మనం ఎంత తిన్నా ఇంకా సరిపోదు అన్నట్టు. ఏంటనుకున్నా తింటానని తిట్లండి తిట్లు. డీమార్ట్కి ఈరోజు వెళ్ళానండి. ఏం ఏ సామాన్ కోసం వెళ్ళానో అది తప్పించి అన్నీ మోసుకొచ్చాను. దాంతోపాటు ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా తీసుకొచ్చాను. మరి ఎంత తీసుకొస్తే మా ఆయన అడుగుతారు కదా, ఏమేమి తీసుకొచ్చావంటే అసలైంది మర్చిపోయానండి అంతే. మరి తిట్లు తినక ఇంకేం తింటాను చెప్పండి. దాంతోపాటు ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా తిన్నానండి. అక్కడ రెడీమేడ్వి తెచ్చానండి. అవి ఆయిల్లో వేసానండి. వేసి ఫ్రై అయ్యాక ఉప్పు, కారం, చాట్ మసాలా కలుపుకొని ఇంకేముంది, తినేయడమేనండి. టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. మీరు ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్తే ఒకసారి ట్రై చేయండి. Bye bye.